తండ్రి అయిన దేవునికి వందనాలు. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేసేటువంటి పాఠం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు సిలువుపై 7 మాటలు మాటలాడారు. ఆ 7 మాటలలో 6వ మాట విషయమై కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం మనం చదువుకున్నట్లయితే, యేసు ఆ చిరకా పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకొనును అని వ్రాయబడి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు సమాప్తమైనది అని ఏ ఏ విషయాల గురించి మాట్లాడారో మనము నేర్చుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సమాప్తమైనది అనే మాటన విషయంలో మనం నేర్చుకున్నట్లయితే, ఈ లోకమునకు యేసుక్రీస్తు ప్రభువారు దేని నిమిత్తం వచ్చారో ఆ పని యావత్తును కూడా సంపూర్ణముగా నెరవేర్చెను అని ఆ మాటను మనకు సెలవిస్తూ ఉన్నారు. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనంలో మనం చూసుకున్నట్లయితే ఈ విధముగా వ్రాయబడి ఉంది, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని అని వ్రాయబడి ఉంది. తండ్రైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారికి ఏ పనినైతే అప్పగించారో ఆ పని యావత్తు కూడా సంపూర్ణముగా యేసుక్రీస్తు ప్రభు వారు నెరవేర్చారు. నెరవేర్చి భూమి మీద తండ్రైన దేవుని యొక్క నామమును మహిమపరిచారు. ఆ తండ్రి అయినటువంటి దేవుడు ఏ పనినైతే అప్పగించారో, క్రీస్తు ప్రభు వారి లోకమునకు ఏ పని నిమిత్తమైతే ఈ లోకమునకు పంపించారో ఆ పని యావత్తు కూడా సమాప్తమాయెను అని తన తండ్రి అయినటువంటి దేవునికి మొదటగా ఆ మాట పలికెను. రెండోది చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు పాపమును జయించుటకు పాపము విషయమై సమాప్తమాయెను అని ఆ మాట పలికినట్లుగా మనము గమనించాలి. ఈ లోకములో పరలోక రాజ్యంలోనికి చేరాలి అంటే, ఏ మనుషుడైనా సరే ప్రభు సన్నిధి చేరాలి అంటే నీతిమంతుడిగా ఉండాలి. మరి నీతిమంతుడిగా ఎవరు కూడా లేరు. రోమపత్రికలో రాయబడి ఉంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి ఆయన అనుగ్రహించినటువంటి మహిమను పొందలేకపోతున్నారు అని స్పష్టంగా రాయబడి ఉంది. కాబట్టి ఆ మహిమను పొందుకోవాలి అంటే ఎవరిలోనూ కూడా పాపము అనేది ఉండకూడదు. అటువంటి పాపమును యేసుక్రీస్తు ప్రభు వారు సమాప్తం చేశారు. ఏ విధముగా అంటే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో స్పష్టంగా వ్రాయబడి ఉంది, పాపమును తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమైనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ కూడా లేదు. ప్రభువుని విశ్వసించినటువంటి మనుషులు లేదంటే ఈ భూలోకంలో ఉన్నటువంటి మనుషులు ప్రభు సన్నిధికి రావాలి అంటే నీతిమంతుడిగా ఉండాలి. కానీ ఆదాము హవ్వలు చేసినటువంటి పాపము ద్వారా, ఆజ్ఞను అతిక్రమించుట ద్వారా పాపము ఒక మనుషుని ద్వారా ఈ భూలోకమునకు వచ్చెను అని వ్రాయబడి ఉంది. అయితే ఆ పాపము అందరికీ కూడా సంప్రాప్తమాయెను అని వ్రాయబడి ఉంది. మరి పరలోక రాజ్యానికి చేరాలి అంటే, ప్రభు సన్నిధిలో ఉండాలి అంటే నీతిమంతుడిగా ఉండాలి. నీతిమంతునికే అక్కడ స్థానం ఉందని మనకి బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. అటువంటి నీతిమంతులు ఎవరూ లేరు. అయితే దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క ఆశ ఏమిటంటే నా ప్రజలందరూ కూడా పరలోక రాజ్యంలో ఉండాలి, పరలోకంలో వారసులుగా ఉండాలి అనేటువంటి ఆయన సంకల్పం. అయితే ఈ పాపము దేవునికి మనుషునికి ఒక అడ్డుగోడగా ఉంది కాబట్టి తండ్రైన దేవుడు కుమారుని పంపించి ఆ పాపము మనం చేసినటువంటి పాపము కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ పాపమును స్వీకరించారు. పాపం తీసివేయుటకై యేసుక్రీస్తు ప్రభు వారి లోకమునకు వచ్చెను. కాబట్టి ఏ మనుషుని మీద కూడా పాపము లేదు. ఆ పాపమంతా, ఆ పాప భారాన్నంతా కూడా ఆయనే మోసుకున్నారు. కాబట్టి ఆ పాపము విషయంలో సమాప్తమైనది అని ఆ మాట పలికి ఉన్నారు. మూడోదిగా మనం చూసుకున్నట్లయితే మరణ భయమును సమాప్తం చేయడానికి ఈ లోకమునకు వచ్చెను. ఆ మరణ భయం అంటే ఏమిటనగా హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 14, 15 వచనాల్లో చూసుకున్నట్లయితే, మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయను అని వ్రాయబడి ఉంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆయన కూడా రక్తమాంసములో పాలిభాగస్తురాయను. ఎందుకంటే మనము ఏ శరీరముతో పాపము చేశామో అదే శరీరంతో ఉన్నటువంటి వ్యక్తి అయితేనే ఆ పాపమును తీయగలడు. అయితే ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తాను.
ఒక నూతిలో ఒక వ్యక్తి పడిపోయి మునుగులాడుతూ ఉన్నప్పుడు ఆ మనిషిని రక్షించడానికి ఈత వచ్చిన మనిషే అందులోకి దూకాలి, నూతిలోకి దూకాలి. లేదనుకుంటే ఈత రానాడు ఆ మనిషిని రక్షించాలని ఆ నూతిలోకి దిగినట్లయితే ఆ ఇరువురు కూడా చనిపోతారు. కాబట్టి ఆ మనిషిని రక్షించాలంటే ఈత వచ్చిన మనుషుడే ఆ మనిషిని రక్షించడానికి అర్హుడు. ఆ విధముగానే ఇదే రక్త మాంసముతో పాపములో మనం ఉన్నప్పుడు అదే రక్త మాంసము గలవాడై పాపము లేనివాడై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు మానవ శరీరమును దాల్చి పాపము లేనివాడిగా ఈ లోకమునకు వచ్చెను. కాబట్టి ఆయన పాపము లేనివాడు కాబట్టి మన పాపములను ఆయన తీసివేయగలడు. అందుకే మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు యేసుక్రీస్తు ప్రభు వారి లోకమునకు వచ్చారు. ఆ మాట విషయమై మరణ భయమును సమాప్తము చేసెను. నాలుగో విషయం మనం చూసుకున్నట్లయితే ప్రవచనములను సమాప్తము చేసెను. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రవచన పురుషుడిగా నిరూపించుకొనెను. ఆయన జననము నుంచి ఆయన మరణము వరకు పితరుల కాలములోను పాత నిబంధన గ్రంథములోను ప్రవచనములు ఏవైతే వ్రాయబడి ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్పు జరిగింది. ఆయన జననం గురించి ప్రవచనాలు ఉన్నాయి, ఆయన మరణం గురించి ప్రవచనాలు ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే పునరుద్ధానం గురించి కూడా ప్రవచనాలు ఉన్నాయి. ఆయన మరణ, జనన, పునరుద్ధానాలు ఏ విధముగా అయితే ప్రవచనంలో వ్రాయబడి ఉందో ఆ విధముగానే జరిగాయి. ఆ విధముగానే ప్రవచనములన్నీ కూడా నెరవేర్పు జరిగింది. కాబట్టి ప్రవచనములను సమాప్తం చేయడానికి ఈ లోకానికి వచ్చారు. అలాగే ఆ మాటలను జ్ఞాపకం చేసుకుని ప్రవచనములకు సమాప్తం చేసెను అని ఆ మాట ఆయన పలికారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ధర్మశాస్త్రమును కూడా సమాప్తం చేసెను. ధర్మశాస్త్రమును కూడా సమాప్తం చేసెను. రోమాపత్రిక 10వ అధ్యాయము 4వ వచనంలో మనం చూసుకున్నట్లయితే విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తమై ఉన్నాడు అని వ్రాయబడి ఉంది. అది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ధర్మశాస్త్రాన్ని మనము పాటించనవసరము లేదు. ఎందుకు అంటే ధర్మశాస్త్రంలో అనేక శిక్షలు ఉన్నాయి. అయితే మరి మనం ఏం చేయాలంటే క్రీస్తు ధర్మశాస్త్రాన్ని పాటించాలి. ఆ క్రీస్తు ధర్మశాస్త్రం అంటే ఏమిటి అని మనం ఆలోచన చేస్తే ఆయన ఒక మాట చెప్పారు, ప్రేమ. ఆ ప్రేమను మనం కలిగి ఉండాలి. దాని విషయమై ధర్మశాస్త్రమును సమాప్తం చేసును అని యేసుక్రీస్తు ప్రభు వారు పలుకుచూ ఉన్నారు.
చివరిగా మనం చూసుకున్నట్లయితే బలులను సమాప్తం చేసెను. ధర్మశాస్త్రం మనం చూసుకున్నట్లయితే ప్రతి వస్తువునకు కూడా, ప్రతి దానికి కూడా రక్తాన్ని చిందించాలి, బలులు అర్పించాలి అని వ్రాయబడి ఉంది. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 22వ వచనంలో ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులకు రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదు అని వ్రాయబడి ఉంది. పాప క్షమాపణ కలగాలి అంటే రక్తాన్ని చిందించాలి, బలులను అర్పించాలి. ఆ బలులు, ఆ రక్తము యేసుక్రీస్తు ప్రభు వారు శిలువపై బలియాగము చేసెను. ఆయన రక్తాన్ని మనందరి కోసము కూడా చిందించారు. కాబట్టి బలులను సమాప్తం చేసెను. పాత నిబంధన గ్రంథంలో లేదంటే మన పితరుల కాలంలో ఉన్నటువంటి బలులేమి కూడా ఇప్పుడు అవసరం లేదు. ఎందుకనగా మనందరి కోసము కూడా ఆయన సిలువలో బలి ఆయను. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనంలో మనం చూసుకున్నట్లయితే చక్కని మాట ఒకటి మనకు రాయబడి ఉంది. నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టెను. మనందరి కోసము కూడా ఆయన ప్రాణాన్ని ఇచ్చారు. మనందరి కోసము కూడా ఆయన శిలువపై బలి ఆయను. కాబట్టి బలుల విషయంలో సమాప్తము ఆయను అని ఆయన పలికారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈ విధంగా చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు సమాప్తమైనదని పలుకుటకు అనేక మాటలు మనకి బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. కాబట్టి పాపమును జయించుట విషయంలో సమాప్తమైనది అని ఆయన మనకి పలికారు. మరణ భయము గురించి సమాప్తమైనదని ఆయన పలికారు. ధర్మశాస్త్రము సమాప్తం చేసును అని ఆయన పలికారు. బలులు సమాప్తమాయను అని యేసుక్రీస్తు ప్రభు వారు పలికారు. అలాగే ప్రవచనములు సమాప్తమైనవని ఆయన పలికారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇంకా అనేక మాటలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ఆ రీతిగా ఆయన సమస్త పనిని కూడా సమాప్తం చేసి ఈ మాట పలికారు. అదే యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం మరొకసారి చదువుకొని ముగించుకుందాం. యేసు ఆ చిరకా పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకొనెను. ఈ రక్షణ ప్రణాళికను మనము ఆయన ద్వారే కలిగి ఉన్నాము. ఈ మాటలు వింటున్న మీరు దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకొని ఇంకను కూడా విశ్వాసంలో బలపరచబడాలని చెబుతూ శ్రద్ధగా విన్న మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. God bless you.